మాట్లాడాలని కోరుతున్నాను.
నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఎందరెందరో చాలామంది ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్లో చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ వీధి నాటకాలు కనుమరుగవుతున్నాయి, వీటి వైపు ఎవరు రావట్లేదు. మరి నాకెందుకో చాలామంది కష్టపడి లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నారు, కానీ నేను వీడియో కెమెరా పెట్టుకోవాలంటే దాదాపు 20,000 ఖర్చు వస్తుంది. సరే, మనం కూడా ఆ ప్రయత్నం ఎందుకు చేయొద్దని నేను ఆ ప్రయత్నంలో కొనసాగుతున్నాను. మరి అప్పాజిపల్లి, తిమ్మాజిపల్లి గ్రామం, అప్పాజిపల్లి తర్వాత కొండరెడ్డిపల్లి గ్రామంతో నాకు చాలా అనుబంధం ఉంది కళాకారులతోటి. మరి ఈరోజు కార్తీక మాసం అంటే శివకేశవులకు ఇష్టమైన దినము, నెల. మరి వీళ్ళు అనుకోని చేశారో అనుకోకుండా చేశారో కానీ శివకేశవులకు ఇష్టమైనటువంటి భక్త మార్గ చిరంజీవి భక్త మార్కండేయ చరిత్ర ఒకరోజు మరి ఈ ఊరు కొండారెడ్డిపల్లి గ్రామము, రంగారెడ్డి జిల్లా కేంద్ర మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో ఒకవైపే హరినామ సంకీర్తన, ఒకవైపు భక్త మార్కండేయ జీవిత చరిత్ర ప్రదర్శించారు. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఈ గ్రామంలో రమేష్ పంతులు అతి చిన్న వయసు. మరి ఒక్కొక్క గ్రామంలో పంతులు దొరకట్లేదు. మీ ఊళ్ళో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, దాతలు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, పాడి పంటలు ఉన్నాయి, సకల సిరులు ఉన్నాయి. కనుక రేపు జరగబోయే ఆట కూడా ఎక్కువ సంఖ్యలో సీనియర్లు కొంచెం రాజీనామా చేసి అసలు మా పెద్ద పాత్ర మేమే కట్టాలనుకుంటా కొంతమంది ఆసక్తి ఉన్న వారికి ఇచ్చి ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా మరి రమేష్ పంతులు గాయకుడు, మరి ఆయన చిన్న వయసులో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆయన చెప్పినట్టు వింటున్నారు. ఎందుకంటే కొన్ని ఊళ్ళల్లో పంతులకు ఎదురు మళ్తుంటారు, ఆయన పంతులు అంటుంటారు, కానీ అలాంటి వాతావరణం లేదు. మరి ఆ గాయకుడు జానపద గేయాలు రాస్తాడు. నన్ను కూడా చాలాసార్లు రమ్మంటున్నాడు, కానీ మరి ఖర్చుతో కూడుకున్న పని కనుక అలాంటి గేయాలు నేను చేయలేమని వెనక్కి తగ్గాను. మరొకసారి కొండారెడ్డిపల్లి కళాకారులందరికీ కూడా చిన్న విజ్ఞప్తి ఏంటంటే, కొంచెం పెద్దవాళ్ళు ఇంకా మేమే ఇది కడతాము, చిన్నవాళ్ళు కొంచెం పొరపాట్లు చేస్తారు, మనకు నంది అవార్డు ఏమి ఇయ్యరు. కాకపోతే వాళ్ళని ప్రోత్సహిస్తూ ఒకసారి చెడిపోయినా మరొకసారి వస్తుంది. కొంతమంది పెద్ద పెద్దలు తప్పుకొని కొంతమంది ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా కొండారెడ్డిపల్లి కళాకారులందరూ కూడా మన ఊరు మన ముచ్చట్లు మరి ఎందరో మహానుభావుల ఛానల్ ద్వారా వారికి అభినందన మందారం వాళ్ళు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మార్కండేయ జీవిత చరిత్ర చిరంజీవి చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరు అతి తక్కువ మంది ఉన్నా కానీ ఇంకోటి కొంతమంది అనుకోవచ్చు ముంగట ఎవరు లేరు కదా అని. ముంగట ఎవరున్నా లేకపోయినా వాళ్ళు ఈ నామస్మరణను వినిపించాలనుకున్నారు, వినిపించారు. ఎందుకంటే ఈ నామస్మరణ మైకుల ద్వారా పశుపక్షులకు మరి అదృష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ విన్నారు, కొంతమంది ఇళ్ళలో వినొచ్చు, కొంతమంది జీవరాశులు కూడా ఈరోజు ఈ కార్తీక మాసంలో ఈ నామాన్ని విన్నారు, మనం వినకపోయినా విన్నాయి కనుక ఈ నామాంతో వారి జీవితాలను కృతజ్ఞత చేసుకున్న వాళ్ళు కొంతమంది ఇక్కడికి వచ్చారు. మరొకసారి రమేష్ పంతులు చిన్న వయసు ఉంది కనుక ఆయన ఎట్లా ఉపయోగించుకుంటారో అది మీ ఇష్టము. దాతలు ఉన్నారు, ఏ విధంగా ఉపయోగించుకుంటారో మీ ఇష్టము. మరి మీరు ఈ సంస్థను కొంచెం రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఒక గుర్తింపు ఉంటుంది. మనం మీరు చాలా ఆటలు ఆడారు కానీ రిజిస్ట్రేషన్ లేదు. గవర్నమెంట్ దృష్టిలో మీరు పడాలంటే మరి మీరు దాన్ని రిజిస్ట్రేషన్ చేయించండి, బాగుంటుంది. చిన్నపిల్లలు ప్రోత్సహించండి. మరి నాకు ఇచ్చిన ఈ చిన్న అవకాశాన్ని పెద్దదిగా ఉపయోగించుకుంటూ మరి మీరు ఎప్పుడు పిలిచినా, ఎలాంటి కార్యక్రమాలు పిలిచినా వీలు చూసుకొని తప్పకుండా వచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎందరో మహానుభావులు మన ఊరు మన ముచ్చట ద్వారా అభినందన తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. మరి ఒక్కొక్క నిమిషము కళాకారులు ఆసక్తి ఉన్న వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది.
కళాకారులు మేటి పాత్ర పాల్గొదేవి కట్టినటువంటి ఏర్పుల పాపయ్య గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.